ప్రపంచవ్యాప్తంగా ఖైరతాబాద్ గణేశునికి ఎంత విశిష్టత ఉందో మనకందరికీ తెలిసిన విషయమే. అలాగే ఇక్కడ మనతో ఇక్కడ ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఈ ఫోటోలో ఉండది ఖైరతాబాద్ గణేష్ ఫౌండర్ శంకరయ్య ముదిరాజ్ అనమాట. సో ఒక్క అడుగుతో గణేశునికి ఒక్క అడుగుతో స్టార్ట్ చేసి ఈరోజు 71 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా మనమైతే ఈ ఫోటో చూపించడం నిజంగా చాలా గర్వించదగ్గ విషయం అని చెప్పుకోవచ్చు. అలాగే ఇలాంటి వాళ్ళు మనకి ఇంకా ముందు ముందు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే శంకరయ్య గారి గురించి మనమైతే కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ 25 సంవత్సరంల నుంచి ఈ గణేష్ మండపానికి వచ్చి తన సేవలు అందిస్తున్న వెంకటేష్ ముదిరాజ్ గారిని అయితే ఇక్కడ శంకరయ్య గారి గురించి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్, ఇప్పుడు మనకి ఒక్క అడుగుతో స్టార్ట్ చేశారు శంకరయ్య ముదిరాజ్ గారు అని చెప్పారు. సో ఆయన గురించి మీరు చెప్తారా?
ఆయన సుట్ట శంకరయ్య మాజీ కౌన్సిలర్, ఆ టైంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచి పేరున్న వ్యక్తి. ఆ రోజు ఒక్క అడుగుతోని వినాయకుని పెట్టి ఇవాళ 69 అడుగులకు చేరుకుంది. కనుక ఇవాళ శంకరయ్య అంటే మా ఎవరు గుర్తుపట్టారు, సుట్ట శంకరయ్య అంటే అంత ఫేమస్. మన అప్పటి దేశ ప్రధాని నెహ్రూ గారు సుట్ట శంకరయ్య పేరు తెలిసి ఇక్కడికి వచ్చిన వినాయకుని దర్శనం చేసుకున్నాక ఒకసారి ఆయన పీల్చమని చెప్పారు. ఒకసారి నీ సుట్ట పీల్చుంటే చూస్తాను, ఆ రింగులు రింగులు రింగులుగా చుట్ట పీల్చడం చూసి ప్రధాని కూడా వండర్ అయిపోయారు. సుట్ట శంకరయ్య అంటే అతని పేరునే ఒక టైటిల్ వచ్చింది, సుట్ట శంకరయ్య అంటే. ఆ రోజు కౌన్సిలర్ ఉండే అతను ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి వినాయకుని పెట్టినప్పుడు ఆనాటి ప్రధాని నెహ్రూ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. జరిగినప్పుడు అప్పుడు ఇతన్ని అడిగిండంట, శంకరయ్య సుట్ట శంకరయ్య వాళ్ళతో ఐసా పీతే ఆ బతావ్ అన్నట. అంటే ఆయన అతను ఓ ప్రధాని కూడా రాయి చూపిస్తే ఆ రింగులు రింగులు స్టైల్లా చూసి వండర్ అయిపోయిందంట. అట్లా అతను చాలా ప్రసిద్ధి చెందిన కుటుంబం. ఎలా ఈ స్థాయిలో ఈ కుటుంబం అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ గణపతి ఉత్సవాలు అద్భుతంగా నిర్వహిస్తారు.
సో మనతో పాటు అయితే కనుక శంకరయ్య గారి తమ్ముడు సుదర్శన్ గారి కూతురు అయితే వీణా గారు ఉన్నారు. సో ఈ కార్యక్రమం అంటే ఇప్పుడు ఖైరతాబాద్ గణేష్ 71వ ఖైరతాబాద్ గణేష్ని ఉత్సవంలో తను మెయిన్గా అందరి ఇప్పుడు ఎవరైనా సరే విఐపీలు వచ్చినా కానీ అలాగే ప్రజల సంక్షేమం చూసుకోవడానికి తన వంతు ఎన్నో కృషి చేస్తుంది, ఎన్నో సేవలు అందిస్తుంది. తనతో అయితే మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
ఇప్పుడు ఖైరతాబాద్ గణేష్ అంటే మన హైదరాబాద్కే కాదు మన ఇండియాకే గర్వకారణం. ఎందుకంటే ప్రపంచ దేశంలో ఖైరతాబాద్ గణేష్ గురించి చెప్పుకుంటున్నారు. అంతటి మహత్యం ఉన్న ఈ ఖైరతాబాద్ గణేష్ గురించి మీరేం చెప్తారు?
మీరన్నట్టుగానే మన భారతదేశమే కాదు, విదేశాల్లో కూడా మన ఖైరతాబాద్ యొక్క ప్రత్యేకత చాటుకుంది. దానికి కారణం మొదటగా చెప్పదలుచుకుంది, కోరికలు తీర్చే గణపతిగా ఫేమస్ అయినారు మన ఖైరతాబాద్ గణపతి. దాని తర్వాత హైట్కు అంచెలంచెలుగా ఎలా అలాగా పెరుగుతున్నారో అలా అలాగా ఫేమస్ అయింది. అది సెకండరీ. ఫస్ట్ మాత్రం మన ఫేమస్ అయింది కోరికలు తీర్చే గణపతిగానే ఖైరతాబాద్లో ఫేమస్ అయ్యారు మన వినాయకుడు. ఈ సంవత్సరం 71 సంవత్సరం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. పోయిన సంవత్సరం 70 సంవత్సరాల సెలబ్రేషన్స్ విత్ 70 ఫీట్ల అడుగులు చేసాం. ఈ సంవత్సరం ఒక స్టెప్ తగ్గించాము. ప్లస్ మన ఈ గణపతికి విశ్వశాంతి మహాశక్తి గణపతిగా నామకరణం చేశాము. ఎందుకంటే ఈ సంవత్సరం మనము ఎన్నో ఇష్యూస్ ఫేస్ చేసాం మన ఇండియాలో. ఒకటి ప్లేన్ క్రాష్ కానివ్వండి, ఫైర్ యాక్సిడెంట్సే కానివ్వండి, సింధూర్ ఆపరేషన్ కానివ్వండి, ఇతర దేశాలతో యుద్ధాలే కానివ్వండి, ఇలాంటివి జరగకుండా శాంతిగా ఉండాల, మన భారతదేశ ప్రజల మీద దేవుడి ఆశీస్సులు ఉండాలన్న థీమ్తో ఈ మహాగణపతి థీమ్ సెలెక్ట్ చేసుకున్నాము. మన మహాగణపతి పక్కన కుడి సైడ్న పూరి జగన్నాథ్ ప్యాటల్ తీసుకున్నాం. అదే లెఫ్ట్ సైడ్న లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామిని, plus complete right side Vasavi Mata and గజ్జలమ్మవారు. మేము ఇదివరకే చెప్పాము, గజ్జలమ్మవారు మన ఖైరతాబాద్ గ్రామ దేవతగా కూడా మేము కొలుస్తాము. సో ఈ థీమ్ సెలెక్ట్ చేసుకోవడానికి మాత్రం శాంతి అనేది నెలకొల్పాలి మన దేశంలో అనేది రీజన్ అండి అది.
Thank you ma'am. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మన జనాలు అనేవాళ్ళు ఇయర్ ఇయర్ పెరుగుతూ పోతున్నారు. వీళ్ళకు అంటే అనుకూలంగా వసతులు కానీ ఎలా ఉండబోతున్నాయి?
వసతులు మన గవర్నమెంట్ నుంచి కూడా మొత్తం సపోర్ట్ ఉందండి. ఈసారి మనకి ప్రతిసారి లాగానే గవర్నమెంట్ అఫీషియల్స్ ఎవరైనా ముందస్తు ఆర్డర్స్ కూడా జారీ చేశారు. ఖైరతాబాద్కు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మన పోలీస్ వ్యవస్థనే కానివ్వండి, వాటర్ వర్క్సే కానీ, ఎలక్ట్రిసిటీయే కానీ, ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా అందరూ అవైలబుల్గా ఉన్నారు, రెడీగా ఉన్నారు. మన ఉత్సవాలు రెడీ స్టార్ట్ చేయడము ప్లస్ గణపతి కలర్స్ కంప్లీట్ చేయడమే తర్వాయి ఉందండి. ఫెసిలిటీస్ మాత్రం అన్ని గవర్నమెంట్స్ నుంచి అన్ని మనకు టైంకి దొరుకుతున్నాయండి.